Hello, welcome to MKS collections. ఈరోజు మిషన్ పార్ట్స్ తెలుసుకుందాం. ఫస్ట్ చూపించేది బ్యాలెన్స్ వీల్, బ్యాలెన్స్ చేసుకోవడానికి. నెక్స్ట్ స్టిచ్ రెగ్యులేటర్, మనం ఏ సైజ్ స్టిచ్ పడాలనేది రెగ్యులేట్ చేసుకోవచ్చు. బాబిన్ విండ్, మన బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకుంటాం కదా, అది ఇలా. స్పిన్ పోల్ అనమాట, ఇది థ్రెడ్ పెట్టుకోవడానికి. ఇది థ్రెడ్ టేకప్ లివర్, ఏదైతే థ్రెడ్ తీసుకుంటుందో దాన్ని థ్రెడ్ టేకప్ అంటారు. ఇది టెన్షన్ డిస్క్. ప్రెషర్ ఫూట్ అండి, ఇప్పుడు నేను చూపించేది ప్రెషర్ ఫూట్. కింద చూపిస్తున్నాను చూడండి, అది ఫీడ్ డాగ్ అంటారు. అది ప్రెషర్ లిఫ్టర్ అనమాట, ఇప్పుడు నేను వెనకాల చూపించింది. ఇప్పుడు చూపించేది అయితే నిడిల్ క్లాంప్ నిడిల్. మొత్తం థ్రెడ్ గైడ్ అండి. ఇప్పుడు నేను సైడ్ చూపించేది ఫేస్ ప్లేట్, పైన ప్రెషర్ రెగ్యులేటర్. అది బిగినర్స్కి అయితే మిషన్ పార్ట్స్ తెలుసుకోవడం చాలా యూస్ఫుల్ అండి. సైడ్ ఉంది కదా ఇప్పుడు ఆ ప్లేట్, దాన్ని సైడ్ ప్లేట్ అంటారు. దాని పక్కన ఉన్నదాన్ని త్రోట్ ప్లేట్ అంటారు. ఇదంతా మిషన్ బెడ్ అండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం లైక్ సడన్గా మనకి థ్రెడ్ నీడిల్స్ ఏదైనా పెట్టుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది, పెట్టుకోవచ్చు మనం. పైన ఆయిలింగ్ చేసుకోవచ్చు అండి మనం ఆయిల్ వేసుకోవడానికి. ఓకే, అర్థమైంది అనుకున్నాను.